Welcome back to Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఇదేంటో తెలుసా? ఎగ్స్. అవునండి, ఎగ్సేనండి. ఏంటి ఇన్ని ఉన్నాయి అనుకుంటున్నారా? అవునండి, మేము ప్రతిరోజు తింటామన్నమాట. ప్రతిరోజు బాయిల్డ్ ఎగ్స్ తింటూ ఉంటాము. మా పిల్లలకి, మాకు అందరి అందరం తింటూ ఉంటాం. చాలా మంచిదండి. ఇందులో ప్రోటీన్ బాగా ఉంటుంది. మనకి ఈ ప్రోటీన్ ఎక్కువ అవసరం బాడీ. మనం ఎక్కువ ప్రోటీన్ తీసుకోము, కార్బోహైడ్రేట్స్ తగ్గించేసి ప్రోటీన్ ఇలా ఎక్కువ తీసుకుంటా ఉంటే మనకి చాలా హెల్ప్ అవుతుందండి. నిజంగా మనకి ఏదన్నా ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నిటికీ కూడా, నొప్పులున్నా, తొందరగా ఏదైనా గాయాలున్నా అన్నిటికీ కూడా ప్రోటీన్ చాలా అవసరం అన్నమాట. మన బా కణజాలం అంతా కూడా మంచిగా ఉండటం కోసం కూడా ప్రోటీన్ చాలా అవసరం. తప్పకుండా అందరూ కూడా ట్రై చేయండి వీలైనంత వరకు. డాక్టర్లు కూడా ఈ రోజుల్లో అందరినీ తినమని చెప్తున్నారు. రోజు బ్రేక్ఫాస్ట్ అంతకైతే కొంచెం తగ్గించుకొని రెండు బాయిల్డ్ ఎగ్స్ తిన్నారనుకోండి, చాలా చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ బాగా కావాల్సినంత ఉంటుంది. రోజుకు మనకి ఎంత కావాలో అంత దొరుకుతుంది. కాబట్టి రోజు ఇలా తినడానికి ట్రై చేయండి. మేము చూడండి బ్రేక్ఫాస్ట్తో పాటు కంపల్సరీగా తింటూ ఉంటాం. ఇలా చూడండి, ఆ ఇడ్లీ కూడా మామూలు ఇడ్లీ కాదు, ఏంటి కలర్ అనుకుంటారా? జొన్నలతో చేసినవి. అలాగే గ్రౌండ్ నట్ చట్నీ, ఎగ్స్. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.